హైవే క్యాంప్ ఉందన్న, ఎవరికి తెలియకుండా వాళ్ళు ఒక రైతు, యువ రైతుని అతను ఒక పొలం కోపించుకొని ఒడ్లు ఆరబోసుకొని వెహికల్ మీద వస్తుంటే వీళ్ళ ఇష్టానుసారంగా వీళ్ళ వెహికల్ బ్రేకులు హై స్పీడ్ వచ్చుకుంటా బ్రేక్ లేకుండా ఆ పిల్లగాన్ని తొక్కేసి చనిపోయినా కూడా కనీసం వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుటుంబ భార్య పిల్లలకి వాళ్ళ అమ్మకి నాన్నకి కనీసం ఎవరు తెలియనియకుండా డైరెక్ట్ వెహికల్ పట్టు పిల్లగాన్ని వాళ్ళ నేషనల్ హైవే ఉన్నటువంటి వెహికల్స్లో పట్టుకొచ్చి మార్చులేసి పట్టేసిండు. మేము మా ఫ్రెండ్ కాబట్టి మీకు కాల్ చేస్తే మా నె- నెల్లికూరు కానిస్టేబుల్ మారుతుంది. అన్న మీరు మారుతున్నారు ఎవరు అంటే మేము మేము నెల్లికూరు పిఎస్సి మారుతున్నా, ఈ అబ్బాయి చనిపోయిండు అని చెప్పి వాళ్ళు నిర్లక్ష్యంగా మారుతారు. అదే వాళ్ళు పోలీసులకు తెలియకుండా వీళ్ళకి తెలియకుండా డైరెక్ట్ తీసుకొచ్చి ఇక్కడ పంపడం, ఇక్కడ మార్చులు వేయడం కారణం ఏంది?
ఏ చనిపోయిన అబ్బాయి పేరు ఏం పేరు?
చనిపోయిన అబ్బాయి మునగాల నరేష్, సన్న వీరయ్య, నర్సలగూడెం గ్రామం, నెల్లికూరు మండల్, మహబూబాబాద్ డిస్టిక్, యువ రైతు, థర్టీ ఫైవ్ ఇయర్స్.
రైతు, యువ రైతా?
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న బాబు మొన్ననే పోయి వేములవాడ పోయి వీళ్ళ అబ్బాయి, వాళ్ళ అబ్బాయి చనిపోయినటువంటి అబ్బాయి, వాళ్ళ ఇంకా చిన్న పాప ఉంది.
ఆ. వాళ్ళేనా వీళ్ళు?
చాలా నిర్లక్ష్యంగా మా ఊర్లో ఉన్నటువంటి క్యాంపు వల్ల చాలా మంది ఇంతకుముందు గతంలో కూడా చాలా మంది ప్రాణాలు పోయినాయి. ఇప్పుడు మా గ్రామంలో నుండి ఇప్పుడు ఇంతకుముందు బీహార్లో, రాజస్థాన్లో ఉన్నటువంటి, యూపీలో ఉన్నటువంటి వాళ్ళ ప్రాణాలు పోతే కూడా ఇట్లా నిర్లక్ష్యంగా కప్పుపుచ్చిళ్ళు. వాళ్ళని మామూలుగా రివేజ్ చేసాడు కాబట్టి వాళ్ళకి ఎంతో మంది ఇచ్చి పంపించేసిళ్ళు. ఈరోజు మా మన గ్రామం మా గ్రామంలో క్యాంపు ఉండడం, మా గ్రా గతంలో త్రీ మెంబర్స్ చనిపోయారు.
గతంలో గతంలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయినట్టు. ఆ.
చనిపోయినా కూడా వాళ్ళు నిర్లక్ష్యంగా పిడుగుపడ్డది, లేకపోతే వాళ్ళు ఉరేసుకొని చనిపోయారని చెప్పి ఏదో ఒక తప్పుడు సమాచారంతో.
ఆ.